జై శ్రీరామండి. వాసవి సేవా సమితి ఆలయ స్వచ్ఛంద సేవా సమితి ఆధ్వర్యంలో సీతమ్మ తల్లికి భద్రాచలం వారి సారి సమర్పణ. ఇరవై ఐదు వేల రూపాయల చీర, ముత్యాలు, పగడాలు, రెండు వందల యాభై రకాల పండ్లు, స్వీట్లు కలిపి విజయనగరం నుండి బయలుదేరును. దీనికి భక్తుల నుండి విరాళాలు రూపాయి నుండి నూట పదకొండు రూపాయల వరకు వచ్చినవి. ఇది పోలవరం ప్రాజెక్టు వాసవి సేవా సమితి సంస్థ అధ్యక్షుడు బొమ్మ వెంకటరమణమూర్తి గారి ఆధ్వర్యంలో జరుగును. సేవలోని కోలాటంలోని ఎవరైనా పాల్గొనవచ్చును. విజయనగరం టీం లీడరు సుజాత ఆధ్వర్యంలో జరుగును. అందరూ రామనామంలో శ్రద్ధతో బయలుదేరవలెను. ఇట్లు వాసవి సేవా.
జై శ్రీరామ్ అండి. అందరికీ నమస్కారం. rajahmundry గుంజవరం అనే మూర్తి గారు ఆధ్వర్యంలో జరుగుతుందండి ఇది భద్రాచలం ఆరో తారీఖు కళ్యాణం.
భక్తులు ఇచ్చిన విరాళంతో అయ్యవారికి, అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించుకుంటున్నాము. మా సంస్థ నుంచి భక్తులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
జై శ్రీరామ్ అండి. అందరికీ నమస్కారం. మేము శ్రీ వాసవి సేవా సమితి సంఘం నుంచి పది పది సంవత్సరాల నుండి కూడా ఇందులో భాగస్వామిగా ఉంటున్నాము. ఈ నెల ఆరవ తారీఖున, ఏప్రిల్ ఆరవ తారీఖున జరగబోయే భద్రాచలంలో జరగబోయే శ్రీరామనవమి మహోత్సవములకు ప్రతి ఒక్కరం కూడా వెళ్ళి సేవ చేసేందుకు అందరం కూడా తయారీగా ఉన్నాము. ప్రతి ఒక్కరం కూడా అందులో భాగస్వాములుగా ఉన్నాము. సీతమ్మ తల్లికి, శ్రీరామచంద్రుడికి ఈ శ్రీరామ నవమి సందర్భంగా చీర, సారే, పసుపు, కుంకుమ, గాజు, పూస అంతా సమర్పించుకుంటున్నాము. ఇందులో మా వంతు భాగస్వామ్యంగా రూపాయి నుంచి నూట ఒక్క రూపాయి కూడాను ప్రతి ఒక్కరు ఇచ్చి శ్రీరామ స్వామి కృపా కటాక్షాలకు మేమందరం పాత్రలు అయ్యాము. ప్రతి ఒక్కరు కూడా ఇందులోనే భాగస్వామి అయ్యి ప్రతి ఒక్కరు కూడా ఆ స్వామి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
శ్రీరామనవమి సందర్భంగా ఏప్రిల్ ఆరున జరగబోయే ఏప్రిల్ ఆరున జరగబోయే శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం వాసవి సేవా సమితి ఆలయ కమిటీ సభ్యులు, ఇది పది సంవత్సరాలు అవుతుందండి ప్రారంభమై. మూర్తి గారు ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు. అలాగే విజయనగరం జిల్లా నుంచి సుజాత మేడం గారు ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నారండి. దీనికి మేము రెండు వందల యాభై రకాల మిఠాయిలు రూపాయి నుంచి నూట ఒక్క రూపాయి కానుకగా మేము అందరం సమర్పించుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శ్రీ భద్రాచలం స్వామివారు శ్రీరామచంద్రమూర్తి సీతమ్మ తల్లి కళ్యాణ మహోత్సవంగా మాకు పాడి పంటలు తొలిగా పండే ధాన్యాన్ని, అదే వడ్లని గోలుతో వలిచి సీతమ్మ వారి కళ్యాణానికి తలంబ్రాలుగా మేము ఇక్కడ నుండి కానుకగా పంపిస్తున్నాం. మాది విజయనగరం జిల్లా. ఈ సేవా సంఘం నడిపించిన వారు సుజాత మేడం గారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. అందరికీ నమస్కారాలు. ఈ ఏప్రిల్ ఆరో తారీఖున జరగనున్న భద్రాచలంలో శ్రీ సీతారాముల వారి కళ్యాణంకి పార్వతీపురం మన్యం జిల్లా నుంచి కోలాటం చేయడానికి మా సేవా సమితి అలాగే సుజాత మేడం గారి ఆధ్వర్యంలో మేము కోలాటం చేయడానికి విచ్చేస్తున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. మాది విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలం జోగిరాజుపేట గ్రామం అండి. మాది శ్రీ శ్రీ మహిళా కాళీమాత కోలాట బృందం అండి మాది. ఇక్కడ రేపు ఏప్రిల్ ఆరో తేదీన జరగబోయే శ్రీరామనవమి ఉత్సవాలకి మూర్తి గారు ఆధ్వర్యంలో సుజాత మేడం గారు, మూర్తి గారు కలిసి మాకు ఈ అవకాశాన్ని ఇచ్చారండి. అక్కడ మేము కోలాటం వేయడానికి ఆ అవకాశాన్ని ఇచ్చినందుకు వారికి మా కృతజ్ఞతలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మాది పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీరామ కోలాట బృందం మాది. మేము పార్వతీపురం నుంచి చేతితో ఒలిచిన వడ్లు తలంబ్రాలుగా సీతమ్మ వారికి, శ్రీరామునికి సమర్పించుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. నమస్తే అండి, మాది విజయనగరం జిల్లా అండి. మేము వాసవి సంస్థ ద్వారా కోలాటం నేర్చుకున్నామండి. ఈ ఆరో ఏప్రిల్ ఆరో తారీఖున శ్రీరాముని శ్రీరాముని కళ్యాణం సందర్భంగా కోలాటం ఆడుకుంటూ అండ్ చీర, సారే, గాజులు, పసుపు, కుంకుమ స్వామివారికి అమ్మవారికి సమర్పించుకుందామని అండ్ ఉప్పాడ నుంచి పట్టు చీర కూడా తెప్పించారండి ఈ గ్రూప్ సుజాత గారు, గ్రూప్ ప్రెసిడెంట్ గారు. అండ్ మీ అందరి కోలాటం బృందం ఆధ్వర్యంలో అందరికీ కూడా కానుకగా సమర్పించుకుందామని అందరం కూడా నిర్ణయించుకున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.